అవ్వ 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 అవ్వ.
రికార్డ్ చేసావా?
ఆల్రెడీ.
ఆపే ఆపే.
హాయ్ అండి, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు వచ్చి ఈ రోజు స్పెషల్ వచ్చి ఏంటంటే జనవరి సెకండ్ మా మ్యారేజ్ డే అండి. అంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి అవుతున్నాయి అనమాట. నాలుగో సంవత్సరం రాబోతుంది. సో అందుకనే నేను ఈరోజు మా wedding anniversary కాబట్టి మేము ఏమేమి చేసుకుంటాం ఏంటన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాం అనమాట. హాయ్ చెప్పు. హాయ్. మా హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను అంటున్నారండి. లీవ్ అవ్వలేదంట. కుదిరితే మధ్యాహ్నం నుంచి లీవ్ పెడతాను అంటున్నారు. సో అదే అనమాట బ్యాడ్ లక్ వచ్చేసి. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి ఇప్పుడు, బ్రేక్ఫాస్ట్ అదిను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అవ్వ పెట్టు, అవ్వ పెట్టు, పని అవ్వ పెట్టు. అవ్వ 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 అవ్వ.
ఇక్కడ మా హస్బెండ్ వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారండి. అంటే పాయసం చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు ఒకే పాయసం అంటే రొటీన్‌గా ఉంటది కదా అని చెప్పేసి సొరకాయ పాయసం అయితే చేద్దాం అని చెప్పేస్తే చేస్తున్నానన్నమాట. ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నారు కిచెన్‌లో వచ్చి. అండ్ సొరకాయ పీల్ చేశాను. కోరుతున్నారనమాట ఒక పక్కన. ఇంకా ఒక పక్కన వచ్చేసి నేను పులిహోరకి రైస్ పెట్టానండి. పులిహోర కూడా చేద్దామని. ఇక్కడ మా పాప ఎత్తుకోమంటుంది నన్ను. ఈ లోపు అయితే కోరుతున్నారు. నాకు ఇక్కడైతే రైస్ కూడా బాయిల్ అయిపోయిందండి. రైస్ కూడా వార్చేయడమే. ఉడికిపోయింది రైసు. ఇంకా పులిహోరకైతే ఇక్కడ పోపు ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే నేను చింతపండు పులిహోర కాదు, నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఇంకా పోపులన్నీ వేసేసానండి. ఆ ఫ్రై ఫ్రై అవుతున్నాయి. ఇంక ఫ్రై అవుతున్నాయి. ముందైతే నేను పల్లీలు అయితే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేస్తే పక్కన పెట్టేసుకున్నానండి. మనం మన లైఫ్లో చాలా అనుకుంటామండి. ఎందుకంటే అది ఇలా చేసుకోవాలి, ఇది అలా చేసుకోవాలి అని చెప్పేసి. కానీ అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు కదా. ఇంకా ఇంకో పక్కన పా పాయసంకి పాలైతే పెట్టానండి. పాలు మరుగుతున్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా పాలైతే మరిగిపోయినాయి. మరిగిపోయిన తర్వాత అందులో సొరకాయ చెక్కాము కదండి, దాన్ని అయితే వేసాను. ఈ సొరకాయ బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో పంచదార వేయడమేనండి. పంచదార వేసేస్తే మనకు కొంచెంసేపు ఉంచి డ్రై ఫ్రూట్స్ అవి వేసి దించేసుకుంటే మనకు సొరకాయ పాయసం రెడీ అయిపోయినట్టే. పాయసం చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.
ఇంకా రైస్ కూడా ఆరిపోయింది. ఇంకా పులిహోర కలుపుతున్నానండి ఇక్కడ. నేను కలుపుతుంటే మా పాప తింటాకి దానికి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. మనం రోజులో ఎన్ని సార్లు పెట్టినా పులిహోర తింటది. వాళ్ళ నాన్నకి అలాగే ఇష్టము. అలాగే దానికి ఆ ఇష్టం అనమాట. ఇంకా నేను పెడుతు నేను కలుపుతా ఉంటే తింటానని చెప్పేసి గిన్నె తెచ్చుకుంది. ఇంకా సరే నేను గిన్నెలో వేసి ఇస్తే తింటుందనమాట. ఇదిగోండి పులిహోర. ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్ మాట్లాడుతున్నారండి. డ్యూటీకి టైం అయిపోతుందని చెప్పేసి ఒక పక్కన ఫాస్ట్ ఫాస్ట్‌గా అది తినేస్తున్నారు. ఇంకా పులిహోర అయితే వేసి ఇచ్చాను. అదేమో వాళ్ళ నాన్న పక్కన కూర్చొని ఆడుకుంటుంది. ఇంకా పులిహోర తినేసారు కదండీ! ఇంకా పాయసం కూడా వేసి ఇచ్చాననమాట. ఇక్కడ మా పాపకు పెట్టారు, కాలిందంట. అందుకని నా దగ్గరకొచ్చేసింది. మా హస్బెండ్ నవ్వుతున్నారనమాట. దానికి కాలిందే అందుకే వస్తుంది నీ దగ్గరికి అని. ఇంతకుముందు నేను అన్నాను కదండీ! మనం చాలా అనుకుంటాం మన లైఫ్‌లో కానీ అవేం అవ్వని. మేము అలాగే మా marriage anniversary చాలా బాగా చేసుకుందామని అయితే అనుకున్నాము. కానీ మా హస్బెండ్‌కి కొంచెం హెల్త్ బాలేదండి. అందుకనే ఏం సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చేసారండి. కూరగాయలు అవైతే తీసుకొచ్చారు. మేమైతే ఏమనుకున్నామంటే, మనం సరిగ్గా సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఏముంది, కేక్ తెచ్చుకోవడం, లేదంటే కొత్త బట్టలు వేసుకోవడం అంతే కదా! మేము ఎలాగూ మా ఫస్ట్ wedding anniversary కి అయితే అప్పుడు ఫస్ట్ wedding anniversary కి అప్పుడు మా మ్యారేజ్ డే ఎలాగో చలికాలంలోనే కాబట్టి ఒక దుప్పటిని, ఒక ఫ్రూట్ అయితే అప్పుడు ఒక యాభై దుప్పట్ల వరకు అయితే పంచామండి. ఇంకా సెకండ్ wedding anniversary కి వచ్చేసి నాకైతే డెలివరీ అయ్యింది. పాపతో ఉన్నాను నేనప్పుడు. నాకప్పుడు దగ్గర దగ్గరగా వన్ మంత్ థర్టీ డేసో ఎన్ని రోజులు అయిందనమాట. ఇంక అందుకనే మేము అప్పుడేం సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. ఇంకా థర్డ్ wedding అనమాట ఇది. అందుకే ఇంక ఈయనేమన్నారంటే మనకున్నంతలోనే, అంటే మేము ఇప్పుడు ప్రెజెంట్ చాలా టైట్ పొజిషన్‌లో ఉన్నామండి మనీ పరంగా. ఆహ్, ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే, "లేదురా మనకున్నంతలో food వండి లేనోళ్ళకి, రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళకి, అన్నం లేకుండా ఉన్న వాళ్ళకి పంచుతాము" అని చెప్పేసి అన్నారు. సరే మంచి ఆలోచన అని చెప్పేసి అయితే అనుకున్నామనమాట. ఇంక అందుకని ఇంకా ఆహ్, వెజ్ బిర్యానీను, చికెన్ కర్రీ చేద్దామని చెప్పి అయితే అనుకున్నామనమాట. ఇంకా వీటికి వాటికి కావాల్సిన వెజిటబుల్స్ అన్ని అన్ని ఇక్కడ కట్ చేస్తున్నారు. మా హస్బెండ్ నేను ఎప్పుడు వంట చేసుకున్నా లేదంటే మేము ఏ పని పెట్టుకున్నా కట్టింగ్స్ మాత్రం మా హస్బెండే చేస్తారండి. ఇక్కడ మేము కటింగ్స్ అవన్నీ చేస్తుంటే మా పాప మేము ఏదో చేసేస్తున్నాం అనుకుని అది వచ్చి చేసేస్తానని చెప్పేసి అయితే అంటుంది. ఇంక ఇలా కాదని చెప్పి ఇంకా నేను మా పాపని ఎత్తుకుని ఇంకా ఆ గరిటెతోటి అవి అయితే ఆడిస్తున్నాను. ఏదో అనుకుంటుందనమాట దానికి కొత్తగా ఉండడం వల్ల. ఇంగోండి ఇక్కడికైతే కనిపించట్లేదు కానీ ఇక్కడ నీళ్ళతో అయితే ఆడుతుంది. దానికేదో ఆటగా ఉందనమాట. ఇంకా కటింగ్స్ అన్నీ అయితే ఒక దాని తర్వాత ఒకటైతే చేస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ కట్ చేస్తుంటే అది కూడా మధ్యలో ఎళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఇంక నీళ్ళతో ఆడుతుంది. ఇంక దాన్ని అలాగా అటు ఇటు అడ్జస్ట్ చేస్తూ, అయి అటు పెట్టుకుంటూ, ఇటు పెట్టుకుంటూ అయితే ఏదో అలాగా చేసాము. ఇంకా కట్ చేసినన్నయితే ఇక్కడ గోడ మీద పెట్టుకున్నామండి. అంటే మనకి అవైలబుల్‌గా ఉండడానికి. ఇంక ఇక్కడైతే వంటయితే స్టార్ట్ చేసామనమాట. ఇంకా నెయ్యేస్తున్నాను నేనిక్కడ బిర్యానీకి. ఇంకా నెయ్యేసాను. నెయ్యేసి ఇంకా పలావ్ సరుకులు అవన్నీ ఏసి ఏసామండి. వేసి ఇంకా మంట అయితే ఇక హైలో ఉందని చెప్పేసి ఇక్కడైతే తగ్గిస్తున్నాను. ఇక ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ అయితే వేసి ఇంకా అవైతే బాగా మగ్గనిచ్చేలాగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అటు ఇటు కలుపుతా ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే ఆనియన్స్ మగ్గుతూ ఉన్నాయి. ఇంకా మధ్యలో చిల్లీ కూడా వేసామన్నమాట. మా హస్బెండ్ డ్యూటీ నుంచి రావడం లేట్ అయిపోయిందండి. ఇంక అందుకనే వంట కూడా లేట్‌గా స్టార్ట్ చేసామనమాట. అందుకనే ఇంకా చీకటి పడిపోతుంది. మళ్ళీ లైటింగ్ అది తగ్గిపోద్దని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చేస్తున్నాము. మా పాప అయితే ఇంక పొయ్యి దగ్గరకొచ్చేస్తుంది. ఒకరి దాని తర్వాత ఒకళ్ళు దాన్ని చూసుకుంటూ అలా నెమ్మదిగా అయితే చేసుకుంటున్నామండి. ఇంకా టమాటీలు, బంగాళదుంపలు, బీన్స్ అవన్నీ అయితే ఏసేసామండి. మగ్గిపోయినాయి. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి ఇంకా. చల్లారుతదని చెప్పేసి మూత తీసి పెట్టామనమాట. అంటే మామూలు రైస్‌తోనే చేసామండి. బాస్మతి రైస్‌తో కాదు. బిర్యానీ అయిపోయింది కదండీ! ఇక్కడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఆహ్, ఆనియన్స్, చిల్లీ అయితే మగ్గిపోయిందండి. అల్లం పేస్ట్ చేసి చికెన్ అయితే వేసాను. చికెన్ కూడా మగ్గిపోతుంది ఇక్కడ. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తామండి. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఇక్కడ దించేసాను. ఇక్కడ బిర్యానీ అయితే ప్యాక్ చేస్తున్నామండి కవర్స్‌లో. హ్మ్. ఒకదాని తర్వాత ఒకటైతే ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడ ప్యాక్ చేస్తుంటే ఇంక మా పాప కూడా వచ్చి హెల్ప్ చేస్తుంది. అది కూడా వేస్తుంది బిర్యానీ కవర్‌లో. ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటైతే అలా ప్యాక్ చేసాము. సెవెన్ ప్యాకెట్స్ అయితే వచ్చినాయండి. అంటే ఒక సెవెన్ మెంబర్స్‌కి అనుకున్నాం. అంటే food ముందే ఎంతమందికనైతే అనుకోలేదండి. మనం చేసిన రైస్ బట్టి ఎంతమందికొస్తే అంతమందికైతే అనుకున్నాము. మాకు దగ్గర దగ్గరగా సెవెన్ ప్యాకెట్స్ అయితే వచ్చినాయి. ఇంకిక్కడ చికెన్ కర్రీ కూడా ప్యాక్ చేస్తున్నామండి. బిర్యానీ ప్యాక్ చేసాం కదా! ఇంకా చికెన్ కర్రీ కూడా ప్యాక్ చేస్తున్నాము.
ఇంక ఇక్కడ కవర్స్ని ఓపెన్ అయిపోకుండా సీల్ చేస్తున్నారండి, కాలుస్తున్నారు పెనం మీద పెట్టి. మేమైతే రెడీ అయిపోయామండి. ఇప్పుడైతే అలా వెళ్తే వెళ్తే గుడికైతే వెళ్తాము. గుడికెళ్ళి అప్పుడు food అయితే కొంతమందికి ఇస్తామండి. మా హస్బెండ్ డ్యూటీ నుంచి లేట్గా రావడం వల్ల మొదటి స్టార్టింగ్ నుంచి అన్నీ లేట్ అయిపోయినాయి. వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇదిగోండి food అయితే ఇవి ఇలా ప్యాక్ చేసాము, ఇలా సర్దుతున్నాం అనమాట తీసుకెళ్ళడానికి. మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇచ్చానా నాన్నకి? అమ్మో పడిపోయాడు. హాయ్, ఎల్లు నాన్నకి హెల్ప్ చెయ్యు, ఎల్లు నాన్నకి హెల్ప్ చెయ్యి. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. చిన్నోడు చూడు ఇటు. ఏ ఇందులో పెట్టేస్తారా? వాటర్ ప్యాకెట్లు అక్కడ తీసుకుందామా? సరే అయితే పదరా. ఇంకా food అయితే ఇచ్చేసి ఇంకా బయలుదేరిపోయామని ఇంటికి. ఇంకా మధ్య దారిలో పువ్వులు కనిపిస్తే ఇంకా పువ్వులు తీసుకుంటున్నాం అనమాట ఇక్కడ. ఇట్రా బూ. ఎక్కడికి ఎక్కడికి వచ్చేస్తున్నావు? ఎక్కడికి వెళ్ళావు చెప్పు, ఎక్కడికి వెళ్ళావు చెప్పు. ఆర్చ్ ఆర్చెలాలో ఆర్చ్ ఎలా వెళ్ళావు?
ఇప్పుడే వచ్చామండి బయట నుంచి. food అయితే అందరికి పంచాము. అంటే చాలా దూరం వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఎక్కడా కనిపించలేదు. దగ్గర దగ్గరగా కృష్ణ దగ్గర దగ్గరగా కృష్ణ వారధి వరకు వెళ్తే గానీ కనిపించలేదు.
ఉమ్.
కానీ అక్కడికి వెళ్ళాకైతే చాలా మంది ఉన్నారు.
food సరిపోదు.
food సరిపోలేదు. అంటే మేమేమో ఒక సెవెన్ మెంబర్స్ కలా అనుకున్నాం. అక్కడ చాలా మంది ఉన్నారు అనమాట. ఈడు ఈడు బాధ ఏంటి చూడండి, ఇదిగో చూడు ఏంటి. ఇంక ఇప్పుడైతే భోంచేయాలండి. రైస్ అండి, బిర్యానీ అయితే అయిపోయింది, కర్రీ ఉంది, రైస్ అయితే పెట్టుకోవాలి ఇప్పుడు.
ఎప్పుడు ఏడవకూడదు.
ఇంకా వైట్ రైస్ అయితే అయిపోయిందండి, కుక్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే భోంచేసేస్తున్నామండి ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇంకా మా హస్బెండ్ తింటున్నారు, మా హస్బెండ్కి పెట్టాను. ఇంక ఇక్కడ నేను పాప కూడా తింటున్నామండి. ఇదేనండి ఈరోజు మా wedding anniversary యొక్క వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్లో కూడా మీ కామెంట్ ఏంటన్నది మాకు చెప్పండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకేనా? అంతవరకు బాయ్, గుడ్ నైట్.